అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు?
నా పేరు బాలు.
బాలు. ఎక్కడ మీ లొకేషన్ ఎక్కడ?
నిజామాబాద్ అన్న.
నిజామాబాద్. ఎట్లా ఇది ఏం పొట్టు ఇది?
ప్రస్తుతం అన్నకు కందిపొట్టు తెచ్చినాం మేము.
ఆహా, ఓకే.
కందిపొట్టు ఈడ మన ఈడ తిరుమలగిరి దగ్గర తెచ్చినాం.
ఏమేమి అందుబాటులో ఉంటాయి మీ దగ్గర?
మన దగ్గర వచ్చేసి సీజన్ బేస్గా ఉంటుంది.
ఓకే.
ప్రస్తుతం కంది ఉంది, సోయాబీన్ ఉంటుంది, కంది పొట్టు ఉంటుంది, శనగ పొట్టు ఉంటుంది, పల్లి పొట్టు, మొక్కజొన్న సొప్ప, జొన్న సొప్ప అన్నీ ఉంటాయి.
ఆహా,
గోధుమ పొట్టు కూడా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ డైరీ ఫామ్లో ఆవులకే కానీ గేదెలకే కానీ అలాగే ఈ షీప్ ఫామ్ కానీ మేకల పెంపకం చేసే వాళ్ళకు కూడా చాలా వరకు డ్రై ఫాడ్ అనేది ఉపయోగపడుతుందండి. సో ఎట్లా ప్రస్తుతం ప్రైజెస్ ఎట్లున్నాయి? ఇప్పుడు రైతుకి ఎంత తీసుకొచ్చారు, ఎంత పడింది?
ప్రస్తుతానికి రేట్ ఒకటే దగ్గర ఉండదు అన్న, దూరం డిస్టెన్స్ బట్టి రేట్ ఎక్కువ పెరుగుతుంది.
ఓకే.
ప్రస్తుతం అంటే ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ఏమో 7 రూపాయలు ఇస్తున్నాము. ఇప్పుడు దూరం అంటే ఇప్పుడు జనగాం ఇటు మన తిరుమలగిరి అంటే 8 రూపాయలు అట్లా ఇస్తున్నాము.
ఓకే.
ఇంకా ఎక్కువ డిస్టెన్స్ ఉంటే తక్కువ ఎక్కువ ఉంటుంది, ఒకవేళ తక్కువ డిస్టెన్స్ ఉంటే తక్కువ ఉంటుంది.
ఆహా.
ప్రస్తుతానికి అయితే 7 రూపాయల కన్నా తక్కువ లేదు. దూరం ఉంటే 8 రూపాయలు 9 రూపాయలు నడుస్తుంది ప్రస్తుతం.
అంటే సీజన్ బట్టి రేట్లు కూడా మారుతుంది.
సీజన్ వైజ్గా బట్టి ఆడ ఎంత ఉందో ఆ రేట్ బట్టి చెప్తాను, డిస్టెన్స్ బట్టి.
ఆహా. ఇప్పుడు ఎట్లా రైతులు ఆర్డర్ చేసుకుని మీరు తెచ్చిస్తారా ఎట్లా?
రైతుల నుంచి మేము తీసుకొని ఈడ మన కస్టమర్ని అందిస్తాం మేము.
ఆహా. ఇప్పుడు
ఏడ మనకి ఏడ ఆర్డర్ ఉందో ఆడ అందిస్తాం మేము.
ఎక్కడెక్కడ అందిస్తున్నారు ప్రస్తుతం?
మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక 3 దగ్గర అందిస్తున్నాం ప్రస్తుతానికి.
ఇప్పుడు 3 చోట్లకు వెళ్తున్నారా?
3 దగ్గర అందిస్తాం.
మామూలుగా ఈ బండి వెయిట్ ఎంత ఉంటుంది ఇది?
వండి వెయిట్ అంటే ఇప్పుడు ఇంట్లో మొత్తం 5 టన్నులు మాల్ వచ్చింది. చిన్న బండి ఇది మనది. మన ఒక 4 వెహికల్స్ ఉంది.
ఆహా, ఓకే. 4 వెహికల్స్ ఉన్నాయి.
ఆ 4 వెహికల్స్ అంటే పెద్ద బండి ఏమో 8-9 టన్నులు ఉంది.
ఆహా.
ఇది 4 నుంచి 5 టన్నులు వస్తాయి. ఇంట్లో ఓలకైనా తక్కువ కావాలి, ఓలకైనా ఎక్కువ కావాలంటే అన్ని పంపిస్తాం మేము.
సో ప్రస్తుతం అయితే ఇది కేజీ 8 రూపాయలు
కేజీ 8 రూపాయలు డిస్టెన్స్ బట్టి అవి కూడా. ఇప్పుడు ప్రస్తుతం ఈడ వచ్చినాం కదా మనం, 8 రూపాయలు ఉంది.
డిస్టెన్స్ బట్టి. ఆహా.
ప్లస్ ఆన్లోడింగ్ 2500 చిన్న బండి తీసుకుంటాం, పెద్ద బండికి ఏమో 3000 3500 తీసుకుంటాం.
ఆహా.
Unloading charge, unloading charge.
Unloading charges కూడా. So చూసుకోవచ్చు, సీజన్ బట్టి రేట్లు మారుతాయని చెప్తున్నారు. అలాగే దూరాన్ని బట్టి కూడా ప్రైస్ కొంచెం ఫ్లక్చువేట్ ఉంటాయని చెప్తున్నారు. ఒకటే ప్రైస్ ఉండదంట, అన్లోడింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయని చెప్తున్నారు. పూర్తిగా మీరు అన్ని విధాలు వెరిఫై చేసుకున్న తర్వాత మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో అక్కడ రైతు కూడా ఉన్నాడు, ఒకసారి మాట్లాడదాం. అన్నగారు నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నాజర్. మాది దేవరుప్పుల మండల్, దేవరుప్పుల విలేజ్.
ఆహా, ఓకే. దేవరుప్పుల ఇది.
అవును.
ఎట్లా ఇది మీరు ఎప్పుడు ఆర్డర్ చేసుకున్నారు ఇది?
నేను ఒక 3-4 డేస్ ముందు ఫోన్ చేసి చెప్పింటిని. దాన్ని బట్టి తెస్తున్నా అని చెప్పిండు.
ఆహా.
తెచ్చిండు.
ఎట్లా క్వాలిటీ ఏ విధంగా ఉంది చూసారా?
పర్వాలేదు, పర్వాలేదు.
పర్లేదా? ఆహా. ఇప్పుడు దేని గురించి తెచ్చుకున్నారు మీరు?
నేను గొర్రెలకు మేపడానికి డ్రై ఫాడర్ కింద తెచ్చిన. నేను యాక్చువల్లీ టీఎంఆర్ తోటి సాదుతా. టీఎంఆర్ తోడు ఇది డ్రై ఫాడర్ అనేది నేను తెచ్చుకుంటున్నాను.
ట్రైఫాడ్. ఆహా. ఇప్పుడు ఈ షెడ్ అదేనండి?
అవునండి. అవునండి.
మామూలు పొడవు వెడల్పు ఎంత ఉందండి?
ఇది 21 x 51.
51, దాదాపు 1071 స్క్వేర్ ఫీట్లు అండి.
అవునండి.
సో దాదాపు ఒక 120 గజాల ప్లేస్లో నిర్మించుకున్నాం. బయట ఏమన్నా ప్లేస్ ఉందా మొత్తం షెడ్లోనండి?
బయట 5-6 గుంటల ప్లేస్ ఉన్నది.
ఆహా.
అందులో బయట తిరుగుతాయి, ఇండ్ల లోపల ఫీడింగ్ తింటాయి. వాటర్
మొత్తము మొత్తం గడ్డితోని కాకుండా ఈ డ్రై ఫాడరు వీటితోనే మెయింటైన్ చేస్తున్నారు.
అవునవును.
ఆహా! ఎట్లా?
బయటికి తిరగడానికి పోవు. ఇందులో లోపట్నే తిరుగుతాయి.
ఓకే. హుహు. ఇప్పుడు ఎట్లా మీరు ఇంతకుముందుకు ఏమైనా ఆర్డర్ చేసుకున్నారా ఇది?
ఆ! లే, ఇంతకుముందు ఆర్డర్ చేయించుకోలేదు. కానీ ఇప్పుడే ఫస్ట్ ఇది.
హ్మ్. ఆహా!
నేను టీఎంఆర్ తోటి వాడేది.
హ్మ్.
టీఎంఆర్ కాకుండా ఇది కూడా చూద్దామని ఇది కూడా తెప్పించిన.
ఆహా! ఓకే. ఎన్ని బ్యాచ్‌లు కంప్లీట్ చేశారు మామూలుగా?
ఇది నాయి 2 బ్యాచ్‌లు కంప్లీట్ అయ్యాయి.
2 బ్యాచ్‌లు. ఎట్లుంది పెంపకం అనేది?
కష్ట నష్టాలు ఉంటాయి. ప్రతిదీ అనుభవంతోటే సాధించొచ్చు.
ఆ!
తెలవకుండానైతే ఎవరు పెట్టకూడదు.
ఓకే.
అది.
సో, చూసుకోవచ్చు. మరి ఏమైనా లాభం అనేది వచ్చిందంటారా?
నాకైతే లాభం లేదు, నష్టం లేదు. <chuckles> నాకు ఇప్పటివరకైతే. నేను ఓ దాంట్లో పోయినాయి, ఓ దాంట్లో వచ్చినాయి గానీ ఇప్పటి నుంచెల్లి ప్రెజెంట్‌లీ కరెక్ట్‌గా చేసుకోవాల.
ఆహా! ఓకే. ఆహా! సో, చూసుకోవచ్చు. ఒక అనుభవాన్ని పెంచుకొని ఇలాంటి రంగంలోకొస్తే నష్టపోకుండా ఉండే ఆస్కారం వస్తది. అక్కడిక్కడ వీడియోలు చూసి కాకుండా, టెంప్ట్ కాకుండా పూర్తిగా గ్రౌండ్ వర్క్ చేసుకున్న తర్వాతనే ఇలాంటి రంగంలోకి వస్తేనే కొంచెం నష్టపోకుండా ఉండే ఆస్కారం ఉంటది. ఫైనల్‌గా నేను 2 బ్యాచ్‌లు అయితే తీశాను. ఒక బ్యాచ్‌లో ఎన్ని తీసుకొచ్చారండి?
నేను 45, 50 తెచ్చాను.
45, 50. సో, అది ఇక్కడ రైతు చెప్తున్నటువంటి మాట అండి. సో, ప్రస్తుతం అయితే అన్నగారు ఇక్కడ ఈ పొట్టు తీసుకొచ్చారు. సో, క్వాలిటీ కూడా బాగానే ఉందని చెప్తున్నారు. రెండు ఈ shed మీరే కన్స్ట్రక్షన్ చేసుకున్నారా ఎట్లా?
మా కంట్రోల్‌లోనే కన్‌స్ట్రక్షన్ చేసుకున్నాము వర్కర్‌లను పెట్టుకొని.
ఓకే.
నాకు ఒక 4.5 లక్షల దాకా కాస్ట్ అయింది.
మొత్తం ఇదంతా.
అవును.
మెటీరియల్ కూడా జిందాల్ వాడారంటున్నారు.
ఆ! జిందాల్ రేకులు, వేరే పైపులు మరి ఏదో చెప్పారు గానీ.
ఆ! ఆహా! సో, మామూలుగా ఎన్ని సంవత్సరాలు అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి?
ఇప్పుడు లాస్ట్ ఫిబ్రవరిలో.
చూసుకోవచ్చు, ఒక 1 ఇయర్ అవుతుందంట. కొంచెం వర్క్ కూడా ఉంది. అందుకే ఒక బ్యాచ్‌లో కూడా ఒక గ్యాప్ ఇచ్చారు మళ్ళా. కొంచెం పర్సనల్ వర్క్ కూడా ఉండే అంటే ఇప్పుడు తేవడానికంటే ముందే వీటిని బుక్ చేసుకొని అడ్వాన్స్‌గా తెచ్చుకుంటున్నారు. సార్, ఇప్పుడు కొత్తగా ఎవరైనా గొర్రెలు గాని, మేకలు గాని పెంపకం చేయాలనుకుంటే మీ అనుభవంలో మీరిచ్చే సలహా ఏంది సార్?
అనుభవం ఉంటేనే ముందుకు రండి. లేకపోతే రావద్దు.
హ్మ్.
నష్టాలు తెచ్చుకోవద్దు.
ఓకే.
అది.
సో, ఇది ప్రస్తుతం అయితే మనకు పెద్దాయన చెప్తున్నటువంటి మాట అండి. Thank you.